మా ఊరు మల్లన్న గుడి మస్తుంటది, చూస్తావా?
జై Srimannarayana. Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు మనం జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేటలో గల దొంగ మల్లన్న ఆలయం ఆవరణలో ఉన్నాము. ఆలయ చరిత్ర, ఆలయ పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శివుడు అత్యంత ముఖ్యమైన ప్రసిద్ధ దేవుల్లో ఒకరు. శివపురాణం ప్రకారం శివునికి 1008 వేరు వేరు పేర్లు ఉన్నాయి. లెక్కలేనన్ని రూపాలు, ఆవిర్భావాలు ఉన్నాయి. దేవునిగా మనం భక్తితో కొలిచే ఈశ్వరుడు, ఉదారంగా మనకు తోడుండే శంభుడు, అమాయకంగా మనపై ప్రేమను చూపే బోలాశంకరుడు, వేదాలను మనకు బోధించే జ్ఞానమూర్తి దక్షిణమూర్తి, కళలకు ప్రతీక నటేశుడు, అలా అనేక పేర్లు ఉన్నాయి. తెలంగాణలోని జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేటలోని శివుడిని దొంగమల్లన్న అని పిలిపిస్తారు. అదేంటి దేవుడి ఆలయానికి దొంగమల్లన్న అనే పేరు పెట్టడం ఏంటని ఆశ్చర్యపోకండి. దాని వెనక ఒక పెద్ద కథ, ఆ కథకు ఓ చరిత్ర ఉంది. మల్లన్నపేటలోని దొంగమల్లన్న ఆలయాన్ని 11వ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. పొలాస పాలకులకు చెందిన ఆవులను కొంతమంది దొంగలు దొంగిలించారంట. వాటిని దొంగతనంగా తీసుకెళ్తున్న సమయంలో మార్గమధ్యంలో కొంతమంది గుర్తించారంట. దీంతో దొరికిపోతామని భయపడిన దొంగలు అక్కడే ఉన్న మల్లికార్జున స్వామిని శరణు వేడారట. తమకు గుర్తించకుండా ఆవుల రంగు మారిస్తే గుడి కట్టిస్తామని మొక్కుకున్నారట. దొంగల మొరను ఆలకించిన ఆ శివయ్య వారి మొక్కును తీర్చడంతో స్వామివారికి ఆ దొంగలంతా కలిసి రాత్రికి రాత్రే ఆ గుడిని నిర్మించారని స్థానికులు చెబుతుంటారు. అందుకే ఈ ఆలయానికి దొంగమల్లన్న ఆలయం అని పేరు వచ్చింది. ఫ్రెండ్స్, ఆలయంలోకి వెళ్దాము, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, పదండి. ఈ ఆలయంలో శివునితో పాటు ఇతర దేవతామూర్తులను కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో కొలువైన మల్లికార్జున స్వామికి ప్రతిరోజు రుద్రాభిషేకం నిర్వహిస్తారు. మహాశివరాత్రి, కార్తీక మాసంలో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఇవే కాకుండా మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ పంచమి నాడు స్వామికి అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరిపించి దేవతామూర్తులను ఊరేగించి ఆ మరుసటి రోజు నుండి జాతరలు ప్రారంభిస్తారు. ఈ ఆలయంలో పట్నాలు వేయడం, బోనాలు సమర్పించడం ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలు, సకల బాధలు తొలగి శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. దొంగలు నిర్మించిన ఈ ఆలయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.